Birthday to you. Happy birthday to you. Happy birthday to dear.
My two kids.
అంటే ఎంత దగ్గరగా ఉందో చూడండి. అయినా మనం వెళ్ళే దారి ఎలా ఉన్నా సరే మనకి.
Thank you. Sri Phani Satyaramya.
Sripani Satyaramya నామధేయస్య Vaddi Yashwant నామధేయస్య Aishika నామధేయస్య సహ కుటుంబస్య చెప్పండి అస్మాకం.
Vaddi Yashwant. Aishika. అస్మాకం.
పర్లేదు.
వెనకనక వస్తా
దా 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 Aishamma రారా రారా.
Thank you. తొందరగా వచ్చేసి ఐష్ గారు, తొందరగా తొందరగా వచ్చేసి. అయ్యి నువ్వు ఫస్ట్ వచ్చావు, నువ్వు లాస్ట్. ఐష్ గారు ఫస్ట్, తొందరగా వచ్చేసి. అది కేక్ నేను పోయిన ఇంకా తొందరగా వచ్చి.
వెళ్ళిపోవాలన్నమాట. దా, ఇంతసేపు సెలబ్రేషన్స్ అని నువ్వే అలిగితే ఎలా తల్లి? దా దా, దా.
ఐష్ లిప్స్టిక్ ఎంత బాగుంటుంది, తొందరగా తొందర.
రావాలి రావాలి దా.
నేను నేనే ఐష్ గారు తీసుకొస్తా, తొందరగా వచ్చి.
వచ్చిందండి వెయ్యాలి.
ఐష్ గారు వచ్చేసి happy birthday Happy happy birthday ఇలా అని చెప్తారా?
చెప్పు నాన్నకి happy birthday.
ఏడుపు మొహంతో చెప్తారా? ఐష్ గారు చెప్పు, కిస్ పెట్టేసి నేను నేను హ్యాపీ బర్త్డే
ఎవరికి?
నాకే చెప్తున్నా Aish birthday. Thank you.
Aishamma Akkibabu అయితే టూ డేస్ ముందు నుంచి నాన్న బర్త్డే అలా సెలబ్రేట్ చేయాలి, ఇలా సెలబ్రేట్ చేయాలి, ప్లానింగ్ చేసుకోవాలి మనం ముందు నుంచి అని ఆరాట పడిపోయారు. కేక్ కటింగ్ టైంకి ఐషమ్మ అయితే అలిగింది, బట్ మళ్ళీ సెట్ చేసేసారు ఈయన. అయితే స్కూల్లో కూడా చెప్పేశారంట, మా డాడీ బర్త్డే మేము రాము అని చెప్పారంట. టీచర్స్ కూడా యాక్సెప్ట్ చేశారు. వీళ్ళిద్దరూ ఆ రోజు స్కూల్కి కూడా వెళ్ళలేదు.
Happy birthday to you.
You happy birthday to you, happy birthday to dear Sridhar garu, happy birthday to you.
Happy birthday to you. Happy birthday to dear. Happy birthday to you. అబ్బో చాలాసేపు అవుతుంది. వెళ్ళు నాన్న దగ్గరికి వెళ్ళు. అక్కి ఐషమ్మ అక్కి బాబు వెళ్ళరా.
Come here my two kids.
చాలాసేపు వస్తుంది ఇది.
చాలాసేపు వస్తుంది.
ఎవరు బర్త్డే కేక్ వాళ్ళు తినరు, పక్క వాళ్ళే తింటారు.
National cake
ఇందుకే కేక్ బాగుందా బాగాలేదా నిజం చెప్పండి.
excellent cake. Aish గారు గివ్ అని గో.
అనుకోకుండా కరెక్ట్గా ట్వెల్వ్ ఓ క్లాక్కి మేము కేక్ కట్ చేయించాము ఇలానే. అంతే, ఎవరు ఇలాగా క్రాకర్స్ కాల్చుతున్నారు బయట. మా హస్బెండ్ చూసావా హీరో బర్త్డే అందరూ సెలబ్రేట్ చేసుకున్నారని ఎటకారం చేశారు. ఏప్రిల్ ఎయిత్ రోజున చాలామంది బర్త్డేస్ ఉన్నాయి కదా. అల్లు అర్జున్ బన్నీ బర్త్డే ఉంది, నిత్యా మీనన్ బర్త్డే ఉంది, అలానే పవన్ కళ్యాణ్ అకిరానందన్, పవన్ కళ్యాణ్ వాళ్ళ అబ్బాయి అకిరానందన్ బర్త్డే ఉంది. చాలామంది బర్త్డేస్ ఉన్నాయి కదా. మేబీ ఎవరైనా ఫ్యాన్స్ సెలబ్రేట్ చేశారేమో అట్లా అనుకుంటున్నాను. అయితే నెక్స్ట్ డే మార్నింగ్ మాట ఫ్రెష్ అయిపోయారు, చక్కగా కొత్త బట్టలు వేసుకుని ఇంకా దేవుడికి దండం పెట్టుకోండి అంటే అసలు మందిరం డోర్ కూడా తీయకుండానే దేవుడికి దండం పెట్టుకుంటున్నారు. మేము ఆ రోజున నియర్ బై టెంపుల్కి ఎప్పుడు వెళ్తాం కదా, అట్లానే ఇంకా టెంపుల్కి అయితే వెళ్తున్నాం. ఎప్పుడు వెళ్ళే టెంపుల్కే నేను చూపిస్తాను కదా ఎప్పుడు మీకు బాబా టెంపుల్ అని చెప్పేసి అక్కడికే ఇంకా తీసుకెళ్తున్నాను. ఆఫీస్ టైం అయిపోతుందని ఊరికే హడావుడి పడిపోతున్నారు. పిల్లలు అయితే ఫ్రెష్ అవ్వలేదు వాళ్ళు. అదిగోండి స్కూల్ మానేశారు కదా, ఐషమ్మ బాయ్ చెప్తుంది, అక్కి అయితే ఇంకా లెగలేదు. సో మేమిద్దరమే ఇంకా టెంపుల్కి వెళ్తున్నాము. నియరే బట్ కానీ ఆఫీస్కి టైం అయిపోతుంది కదా అని బండి మీద అయితే వెళ్తున్నాం అన్నమాట. సో ఆ రోజు ట్యూస్డే వచ్చింది కాబట్టి హనుమాన్ దగ్గర పూజ చేయమని చెప్పాను. పంతులు గారికి ముందే చెప్పాను, వస్తున్నాము ఉన్నారు కదా అని అడిగాను అనమాట. ఉన్నామమ్మా వచ్చేయండి అని చెప్పారు. యాక్చువల్గా మాతో ఏం చెప్ ఏం చెప్పారంటే, నేను ముందు రోజు నేను లీవ్ పెట్టేసుకుంటాను, పిల్లలు కూడా వెళ్తలేదు కదా స్కూల్కి, అందరం బయటికి వెళ్ళిపోదామని చెప్పారు ఫస్ట్ అయితే. కానీ మార్నింగ్ లేసాక లేదు నేను ఆఫీస్కి వెళ్ళాలి అని చెప్పేశారు మళ్ళీ.
శ్రీ పని సత్యరమ్య
శ్రీపణి సత్యరమ్యనామధేయస్య వడ్డీ యశ్వత్ నామధేయస్య ఐషిక నామధేయస్య సహ కుటుంబస్య చెప్పండి అస్మాకం
వడ్డీ యశ్వంత్ ఐషిక్
అస్మాకం
అస్మాకం
సహ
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 పక్షహంత్రే నమో కాంచనవాయ నమో పంచవక్త్రాయ నమో మహాతపసే నమః ఓం యక్కినీ భంజనాయ నమో సింహికా ప్రాణభంజనాయ నమో వజ్రాయుధాయ నమో చెప్పండి స్వామి. ఓం శ్రీ
ఓం శ్రీ
శ్రీ సీతా
సీతా సమేత
సీతా సమేత
సమేత శ్రీరామపాద
శ్రీరామపాద సేవ
శ్రీరామపాద సేవ
సేవా దురందితాయ
దురందితాయ నమో నమః.
దురంతాయ నమో నమః.
నమో నమః.
ఓం శ్రీ అభయాంజనేయ స్వామి దేవతాభ్యో.
ఇంకా టెంపుల్లో పూజ చేయించుకుని వచ్చేసాము. ఇంకా స్వీట్ తినిపిస్తాం కదా బర్త్డే బాయ్కి, సో నేను గులాబ్ జామ్ అది తినిపిస్తున్నాను అనమాట. అస్సలు ఆఫీస్కి టైం అయిపోతుందని ఆగమేఘాలు పడిపోతున్నారు. ముందు రోజు మరి ఎందుకు లీవ్ పెడతానని చెప్పారు, పిల్లలు కూడా వెళ్ళిపోతారు కదా, మళ్ళీ మీరు వచ్చే వరకు వెళ్ళి గోల చేస్తారు కదా అంటే, లేదు అనుకున్నాను లీవ్ పెడదామని బట్ కుదరలేదు నాకు, వెళ్ళాలి వచ్చేస్తాను, ఎందుకు లంచ్ కూడా ఏం పట్టుకెళ్తలేదు కదా, నేను వన్ ఓ క్లాక్ కల్లా వచ్చేస్తానని పిల్లలు కూడా అదే చెప్పారు. మనం ఫోర్ ఓ క్లాక్ బయటకు వెళ్ళిపోదాము అని చెప్పారన్నమాట. కానీ ఆ రోజు ఆయన ఏ టైంకి వచ్చారు అంటే చెప్తా చూడండి. అసలు ఈయన ఏది అంతే ప్లానింగ్, అసలు ఆయన మాటే నమ్మకూడదు, ఒకటి ప్లాన్ చేసుకుంటే ఇంకోటి అవుతుంది. ఈయన ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంకా ఆ రోజు అలా గడిచింది మాకు. మధ్యాహ్నం అంతా పిల్లలు మారం పెట్టి చంపేశారు నాన్న ఎప్పుడు వస్తారని. ఆఖరికి ఐషి రెడీ అయి పడుకుని పోయింది. ఎయిట్ అయింది కానీ ఇంకా రాలేదు. ఇంకా ఐషమ్మ ఏంటంటే పాపం రెడీ అయిపోయి నిద్ర వచ్చేస్తుంది, ఇంకా సోఫాలో అలానే మెలికలు తిరుగుతుంది పడుకోవడానికి. ఫైనల్గా అయితే పాపం పడుకుని పోయింది కూడాను. అయితే మా హస్బెండ్ ఫోన్ చేసి చెప్పారు, చాలా ట్రాఫిక్ ఉంది, నాకు రావడం ఇబ్బంది అవుతుంది, పిల్లల్ని తీసుకుని నువ్వే వచ్చేసాయి అని చెప్పారన్నమాట. ఎక్కడికి, కూకట్పల్లి.
సరే అని ఇంకా పడుకున్న ఈ బుడ్డదాన్ని అయితే బండి ఎక్కించుకుని అలానే అక్కి నేను కలిపి అయితే వెళ్ళాము. అయితే మేము ఇప్పుడు వెళ్ళేది ఒక చోటకి, తర్వాత అక్కడి నుంచి మేము డిన్నర్కి వెళ్తామన్నమాట. అయితే పిల్లల్ని ఇద్దరిని తీసుకుని ఇంకా నేను స్టార్ట్ అవుతున్నాను. యాక్చువల్గా వెళ్ళే దారిలో కేక్ తీసుకుని వెళ్ళాలన్నమాట నేను. ఆ కేక్ దేనికోసము అన్నది చెప్తాను. నేను నిన్న షార్ట్ వీడియో కూడా పోస్ట్ చేశాను, చాలామందికి తెలిసే ఉంటుంది. సో ఇప్పుడు ఆ కేక్ తీసుకుని నేను అక్కడికైతే పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోతాను.
ఒక చిన్న ఏదైనా రెడ్ కలర్ లేదా లవ్ సింబల్ ఏదైనా వేయడానికి. పింక్ ఉందా? ఓకే, పింక్ అయినా పర్వాలా, వేసేస్తాను. వేసాను వేసాను పర్వాలేదు. టూ హార్ట్స్ వేసేసాను ఇద్దరిది అన్నట్టు మీనింగ్. నైస్.
ఈ కేక్ తీసుకుని అయితే వచ్చేసాము. ఇదేంటి అంటే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ అమెరికాలో ఉంటారు. వాళ్ళ మమ్మీ డాడీ ఇక్కడ ఉంటారన్నమాట. అయితే వాళ్ళ మమ్మీ డాడీ కూడా ఈరోజే మ్యారేజ్ డే. సో వాళ్ళకి సెలబ్రేట్ చేద్దాము అని చెప్పేసి వచ్చామన్నమాట. ఈ ఆంటీ అంకుల్ కూడా చాలా క్లోజ్ మాకు. పిల్లల్ని కూడా సొంత మనవల్లా చూస్తారు, నన్ను కూడా మంచి కోడల్లాగా చాలా బాగా చూస్తారన్నమాట. వీళ్ళకి చిన్నప్పటి నుంచి ఫ్రెండ్షిప్ కాబట్టి బాగా క్లోజు.
క్లాప్స్.
ఫోటో తీయండి ఇప్పుడు
వీడియో తీస్తా.
మీరు. ఫోటో ఫొటోస్ తీయండి.
ఏం లేదు.
మీకోసం రండి.
నువ్వే పెట్టు.
ఇంకా పైనాపిల్ రా బాగుంది. Thank you.
ఒక్క నిమిషం.
రైట్.
బాగుంది.
ఇది ఇది ఇలా పట్టు కూర్చోమంటావా? Happy anniversary.
తినండి అంకుల్, భలే వాళ్ళు తినండి, బాగుంటుంది చాక్లెట్.
అనుకున్నాను.
నువ్వు నువ్వు ఒకటి మీరు ఒకటి తీసుకోండి అంకుల్, ఇది పట్టుకోండి, బాగుంటుంది చాక్లెట్.
ఓ
తినడానికి ఇది
బాగుంటుంది. ఇదిగో కొమ్ములు తీసుకో.
ఇదిగో స్కూల్ వాళ్ళు వచ్చారు, కేక్ తెచ్చారు, కట్ చేపిస్తున్నారు.
వేపర్ టైప్ అంకుల్, బాగుంటుంది.
బాగుందా?
ఎలా ఉంది?
ఇంకా ఐదు నిమిషాలు తర్వాత నేనే చేస్తాను.
రైట్ హ్యాండ్తో తీసుకో బంగారం.
సరే, ఇంకా బాగానే ఉంది కదా?
నాన్న ఫోన్ చేయి.
ఇలా హ్యాపీ బర్త్డే
Happy birthday to
రా, నువ్వు కూడా పెట్టమ్మా.
మీరు పెట్టండి ఆంటీ ముందు.
రండి, ఇదే కేక్ అందరం ఇలా చేసుకున్నాం.
happy birthday to
Happy birthday to Sridhar, happy birthday to you.
May God bless you. May God bless you. రా రండి రా, డాడీకి పెడితే కానీ మీరు కూడా.
ఆ, పెట్టారండి.
ఎప్పుడు?
రాత్రి.
రాత్రి కాదు, ఇప్పుడు మేము చూడాలి కదా.
రాత్రి పెట్టేశారు.
పెట్టండి. రైట్, తీ ఫోటో తీ. తీసావా? నన్ను తీయమంటావా?
తీసా వీడియో.
దా. Thank you.
బాపెట్టే.
అరే బెండవరాకి ఒక ఫ్రేమ్లో ఇద్దరు కష్టం అవుతున్నారు.
ఇంకా కేక్ అంతా పీసెస్ కింద కట్ చేసుకుని అందరం కూర్చొని తింటూ కబుర్లు చెప్పుకున్నాం. ఈ లోపల అమెరికా నుంచి కూడా ఫోన్ వచ్చింది, అవి కూడా మాట్లాడుకొని ఇంకా అలా ముచ్చట్లు చెప్పుకున్నామాట. అయితే అదే అంకుల్ ఆంటీ మీకు సెలబ్రేట్ చేయడానికి వస్తే మళ్ళీ మా అదే మీరు ఇంట్లో సెలబ్రేట్ చేసుకున్నారా, అది మేమైతే చూడలేదు కదా, మా ముందు కూడా సెలబ్రేట్ చేసుకోవాలి అన్నారన్నమాట. మంచిగా అందరం చక్కగా కూర్చుని కాసేపు అయితే ఎంజాయ్ చేసాము. ఆ కేక్ పీసులు అవి తింటూ కబుర్లు చెప్పుకుంటూ అంకుల్ మంచి ఫన్ చేస్తారు కదా, చూసారు కదా వీడియోలో. ఇంకా ఫన్ అలా నడుస్తుంది. ఇంకా అక్కడి నుంచి అయితే మేము డిన్నర్కి వెళ్ళాలి. ఇంకా ఈ కేక్ అది తినేసి ఫుల్ హెవీ అయిపోయి ఇంకా ఓపిక లేదు, ఇంటికి వెళ్ళిపోదాము అనుకున్నాం. బట్ పిల్లలు అయితే ఊరికొరు గొడవ చేస్తారు కదా, సో వాళ్ళ కోసం అయితే ఇంకా తప్పదు వెళ్ళాలి. ఇంకేదో కాల్స్ వస్తున్నాయి, మాట్లాడుకుంటున్నాం అన్నమాట.
పర్లేదు.
ఇంకా అంకుల్ దగ్గర ఆంటీ దగ్గర బ్లెస్సింగ్స్ అయితే తీసుకుని, ఇంకా ఆంటీ ఎప్పుడు వెళ్ళినా కంపల్సరీ తాంబూలం అయితే ఇస్తారు బొట్టు పెట్టి. సో ఇంకా అంతా ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ చేసేసుకున్నాము. ఇక్కడ నుంచి అయితే ఇంకా మేము డిన్నర్కి అయితే వెళ్ళిపోతాము. ఆంటీ అంకుల్కి బాయ్ చెప్పేసి మంచిగా అయితే గ్యాదర్ అయ్యి సెలబ్రేట్ చేసుకున్నాం, మంచిగా అనిపించింది. ఆంటీ అంకుల్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇక్కడ నుంచి మేము ఇక్కడ మేము వెళ్ళింది అది కూకట్పల్లి కదా, కేపీహెచ్బీలో భీమవరం భోజనాలు. ఈయన ఎప్పటి నుంచో నేను అంటున్నాను వన్ ఇయర్ నుంచి, అది కుదరట్లేదు. అయితే అంటున్నారన్నమాట, సరే ఎలాగో వచ్చాం కదా ఇంకా తిందాం పోనీ, భీమవరం భోజనాలను చాలా రోజుల నుండి అంటున్నావు కదా వెళ్దాం అన్నారు. అది యాక్చువల్గా క్లోజింగ్ టైం అయిపోయింది, లెవెన్ థర్టీ క్లోజింగ్ అయితే మేము వెళ్ళిందే లెవెన్ లెవెన్ టెన్కు అట్లా వెళ్ళామన్నమాట. అసలు ఎవ్వరూ లేరు కూడాను, అసలు ఉందో ఫుడ్ అయిపోయిందా అనుకున్నాము. లక్కీలీ ఉంది, బట్ అన్ని కర్రీస్ అయితే లేవు, అయిపోయాయి. అసలు చూడండి ఎవ్వరు లేరు, అసలు మేము అనుకున్న ఫుడ్ కూడా అయిపోయి ఉంటుంది అనుకున్నాము. అయితే ఇక్కడ నేను షార్ట్ వీడియోలో దీని గురించి అయితే మొత్తం క్లియర్గా చెప్తాను, ఇప్పుడైతే పై పైన చెప్పేస్తున్నాను. వన్ ఫార్టీ నైన్కి ఆఫర్ ఏంటి అంటే చేపల పులుసు విత్ వైట్ రైస్ అంట, వన్ ఎయిటీ నైన్ అనుకుంటా. ఇంకోటి fry piece biryani one eighty రూపీస్కి అనుకుంటా, అదొకటి కాంబో అంట. మినీ కాంబోస్ ఉన్నాయి. ఇక్కడ కర్రీస్ చూస్తారా ఏం లేవు, అయిపోయినాయి almost all. Three flavoured rice అయితే ఇస్తున్నారు, త్రీ కర్రీస్ ఇస్తున్నారు. అది మినీ కాంబో, మినీ కాంబో అయితే తీసుకున్నాము.
ఎక్కడికి వెళ్ళినా ఐషమ్మ ఫిష్ తప్ప ఏది తిందో, మేమేమో ఆ ఫిష్ తినము. వాళ్ళ నాన్న ఒక ప్లేట్లో ఒక ముక్క తీసుకుని కూతురికైతే తినిపించుకుంటున్నారు. ఎక్కడికి వెళ్ళినా ఇది మాత్రం ఆగదు, కూతురికి ముందు తినిపించేసుకుంటారు. యాక్చువల్గా ఈ కాంబో అయితే షేరింగ్ ఉండదు, బట్ ఇంకా క్లోజింగ్ టైం కదా, అన్ని కర్రీస్ లేవని చెప్పేసి ముందు ఒకటి తీసుకున్న ఫ్లేవర్డ్ రైస్ ఐష్ అక్కి నేను తినేసాము. తర్వాత మళ్ళీ రైస్ అన్లిమిటెడ్, కర్రీస్ అయితే పెట్టరు కానీ, సో మళ్ళీ రైస్ అది పెట్టించుకొచ్చి మా హస్బెండ్కి ఇస్తే ఆయన తింటున్నారు అనమాట. ఇంకా పిల్లలు డ్రింక్లు కామన్ కదా, అవన్నీ తాగేశారు. మొత్తానికి అయితే ఇంటికి వెళ్ళిపోయాము. ఇలా ఈరోజు అయితే ఫుల్గా మంచిగా అయితే ఎంజాయ్ చేసాము. చాలా బాగా అనిపించింది, మెమరబుల్గా అనిపించింది ఈరోజు మాకైతే. మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మీ అందరినీ కలుసుకుంటాను. అంతవరకు సైనింగ్ ఆఫ్ మీ Ramya. Take care, bye bye.